కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలలలో ఏ ఒక్క ఆరు గ్యారెంటీలు ఏ ఒక్కడు కూడా నెరవేర్చలేదు. అది ఒక ఆర్టీసీ బస్ ఇస్తే వేలేరుకు హన్మకొండకి ఇవరకు ఎన్ని ట్రిప్పులు గన్నే ట్రిప్పులు, ఎన్ని బస్సులు గన్నే, కొత్త బస్సులు కూడా లేదు, కొత్త ఏమంటారు ట్రిప్పులు ఎక్కువ చేయలేదు. దానివల్ల ఏమైంది, ఇరవై ముప్పై మంది అంతా ముందు పెట్టారు, ఇప్పుడు డెబ్బై ఎనిమిది మంది పోతున్నారు. మనం జోక్గా మాట్లాడుకోవాలంటే ఆడపిల్లలు అంటేనే కొంచెం తయారైపోతారు. హన్మకొండ పోవాలన్నా, అమ్మగారింటికి పోవాలన్నా, పేరెంటాలకు పోవాలన్నా, ఈవెన్ షాపింగ్ చేయాలన్నా కూడా తయారైపోతారు. ఎక్కడప్పుడు మంచిగానే షాపింగ్ బస్సు ఎక్కుతున్నారు, దిగే వరకు మాత్రం వాళ్ళ షాపింగ్ పోయేటట్టు లేరు. ఏ బస్సులోనే షాపింగ్ అయితే బట్టలన్నీ ముడతలైపోడు, చెమట పట్టుడు. సో కాబట్టి ఆ రకంగా అది కూడా వాళ్ళకు ఉపయోగం లేదు. భార్య భర్తలు పోదామంటే భర్త టికెట్ తీసుకోవాలి, భార్యకి టికెట్ లేదు. ఇక ఇదంతా రకరకాలుగా ఉన్నది. సో అది ఒక్కటి తప్ప ఏ ఒక్కటి కూడా సక్సెస్ కాదు. ఎందుకు ఈ మాట చెప్పాలంటే, ఒకవేళ కనుక ఇప్పుడు కూడా మళ్ళీ మనము కాంగ్రెస్కు ఓటేస్తే, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మేధావులు, ఇంటలెక్చువల్స్, ఇలా ఓన్లీ డిగ్రీ వాళ్ళే కాదు, పిహెచ్డి చేసిన వాళ్ళు, లాయర్స్, డాక్టర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ అందరూ కూడా ఇలా ఉంటారు. సో కాబట్టి ఇది నిజంగా కరెక్ట్ తీర్పు. మనం కూడా చదువుకొని మేధావులు ఉన్న మనం కూడా గవర్నమెంట్కి వేస్తే, ఆహా నేను కళ్యాణ లక్ష్మి తులం బంగారం చేయకుండా నాకే ఓటేసిండు, రైతు రుణమాఫీ చేయకుండా నాకే ఓటేసిండు, అదేవిధంగా మనకు రైతు బంధువు సమయానికి చేయకుండా పదిహేను వేలు పెంచకుండా నాకే ఓటేసిండు, అదేవిధంగా పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేయకుండా నాకే ఓటేసిండు, ఎన్ని హామీలు అయితే ఇచ్చినా ఏం చేయకుండా కూడా నాకే ఓటేసిందని విర్రవీగటానికి అవకాశం ఉంటుంది. తల్లిదాల్చి వాత పెట్టాలంటే డెఫినెట్గా మనం కాంగ్రెస్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి తోడుగా మన నియోజకవర్గం వచ్చేవరకు ఇక్కడ ఒక దొంగ ఉన్నాడు, కడియం శ్రీహరి పక్కా పక్కా చోర్. ఎందుకోసం అంటే ఏ కారణం చేత పోయిందంటే నేను అభివృద్ధి కోసం పోయినాను. ఏం అభివృద్ధి? ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి దేవుడిచ్చిన సోదరుడు లెక్క ఇద్దరం కలిసి అభివృద్ధి అంటే వేలేరు మండలం అన్నంత గొప్పగా మనం కొత్తగా మండలం చేసుకోగలిగినాం. మండలం ఎత్తైన ప్రదేశంలో ఉంటే ఇటు గౌరెల్లి నీళ్ళ కోసము సైకిల్ మోటార్ ర్యాలీ చేసి అది ప్రాజెక్ట్ అయిపోతే కాలువ నిర్మాణం పూర్తయింది, ఈ నెల ఇది వస్తుంది. తర్వాత రెండోది నూట మూడు కోట్ల రూపాయలతోటి మనం పనులు ప్రారంభించడం, కేటీ రామారావు గారిని తీసుకొచ్చి పల్లా రాజేశ్వర రెడ్డి గారి చొరవతోటి మొత్తము తరిగొప్పుల కాకుండా మనకు ఎత్తిపోతే మనకు ఎస్పెషల్లీ పీసర్ కావచ్చు, మద్దెలగూడెం మన మద్దెలగూడెం తర్వాత శాలపల్లి, మనం ఇక్కడ ఇవన్నీ ప్రాంతం అంతా కూడా కింది వరకు నారాయణ ముప్పాల వరకు నీళ్లు పోయే విధంగా ఈ కాలువ, కింద మనకు మల్లకపల్లి, ధర్మాపురం, మంగళపల్లి అక్కడ ఉప్పుగల్లు లిఫ్ట్ తోటి అక్కడ పదమూడు కోట్ల రూపాయలతోటి అక్కడ అంటే మొత్తము అభివక్త ధర్మశాలలో ఏ ఒక్క ఊరికి నీళ్లు లేకుండా సాగునీరు అందించే విధంగా మన రాజశేఖర రెడ్డి సహకారంతో.
హర్యానా, పంజాబ్ మించిపోయి అలా ఒడ్లు పండించడం నెంబర్ వన్గా వెళ్ళిపోవడం. రెసిడెన్షియల్ పాఠశాలలో భారతదేశంలో ఎక్కలేని విధంగా వెయ్యి ఒక్క రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టి ఈరోజు విద్యాపరంగా ఎదగడం జరిగింది. రవాణా రంగంలో రోడ్లు చూస్తే గొప్పగా ఉంటుంది. అన్నిటికంటే నాకు సంతోషం, ఇప్పుడు నేను వస్తూ వస్తూ రవిశంకర్ మా దగ్గర ఏడు ఏడు రిజర్వాయర్లు ఏడు రిజర్వాయర్లు అంటున్నాడు. అంటే ఒక్క నియోజకవర్గానికి Dharmasagar reservoir, Gandi Ramaram reservoir, Ashwarapalli reservoir, కింద Uppugalli reservoir, station Ghanpur reservoir, Nawabpet reservoir, ఈ ఏడు రిజర్వాయర్లతో పాటు ఎనిమిదో రిజర్వాయర్ మన చీటకోడూరు. మనకే అది ఓన్లీ తాగడానికి ధర్మసాగర్ మన జనగాంకు నీళ్ళు ఇస్తాయి, సాగునీరు మొత్తం కూడా లింగాల ఘన్పూర్ పోయేదానికి ఆ చీటకోడూరు రిజర్వాయర్ కూడా మనకి పనిచేస్తుంది. సో ఈ రకంగా ఏడు పూర్తి రిజర్వాయర్లు, ఎనిమిదో రిజర్వాయర్లు, ఇన్ని రిజర్వాయర్లు ఉండి కేసీఆర్ ఏమన్నాడు ఎలక్షన్ ఉందంటే ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలు ఉంది. మన దగ్గర లక్ష ముప్పై తొమ్మిది వేల ఎకరాలకు వాళ్ళ నీళ్ళు అందించాం. అనేక దిక్కులు అనేక రకాల ఎండిపోయినా కూడా మన గణపురంలో మనం అన్నట్టు చెరువు ఎండదు, కరువు రాదు. సో కాబట్టి మనకు చెరువు ఎండేది లేదు, కరువు వచ్చేది లేదు. మనకి ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఇవాళ గణపురం ఉన్నదంటే ఈ పదేళ్లలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నియోజకవర్గానికి పెద్ద నీరు లెక్క ఎక్కడ ఏ కాలువకు నీళ్ళు అందకపోతే అక్కడ ఉండి అధికారులను పట్టుకొని ఇప్పుడు దాదాపు ఆరు నెలల కంటే అతి లేదు గతి లేదు. దానివల్ల ఎక్కడో ఎక్కడో ఆఖరి మరి ఎండిపోయే పరిస్థితి వచ్చింది. నీళ్లు సెర్లలో పెట్టుకొని రిజర్వాయర్లలో నీళ్లు పెట్టుకొని కూడా మానిటరింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కాంగ్రెస్ ఏం చూసింది, ఎట్లా తప్పు పట్టాలి, తప్పును అట్లే ఉంచాలి, ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దవలసిన బాధ్యత ఉంటుంది కంటిన్యూస్ ప్రభుత్వం అనుకున్నప్పుడు. సో తప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, జరిగే పనులు సజావుగా నెరవేర్చాలి. కళ్యాణ లక్ష్మి లక్ష మందికి ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మి లక్ష మందికి ఇయ్యరు, తన దాంతో తులం బంగారం కూడా ఇయ్యరు. ఈయనకి ఎక్కడ పేరు వస్తుంది, ఎట్లా పేరు వస్తుంది? ఆడపిల్లలు చదువుకోవడానికి నిరుద్యోగ స్కూటీ కొనిస్తారంటే లేకపోయి, నాలుగు వేల మరి నిరుద్యోగ భృతి ఇస్తామంటే లేకపోయి, తర్వాత క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని లేకపోయి, మెగా డిఎస్సి పెడతానని దానికి అతి లేదు గతి లేదు. రెండు లక్షల మొదటి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు పెడతానంటే మా ఏదో తొలకో కుడుముతే నాకు అనుకొని చెప్పినట్టు కేసీఆర్ పెట్టి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి తర్వాత ఇంటర్వ్యూ చేసి ఓన్లీ ఎలక్షన్ కోడ్ వల్ల నియమపత్రాలు ఇచ్చి ఆగితే ముప్పై వేల నియమపత్రాలు ఇచ్చి ఈ రోజు నేను ముప్పై వేలు ఇచ్చిన చెప్పుకునే దిక్కుమాలిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తిట్టాలంటే నిజంగా మేధావులే తిట్టాలి. ఇవన్నీ కూడా పనులు ఏం జరగలేదంటే తెల్లారులైతే పేపర్లు చదివే వాళ్ళు మీరు, సమాజాన్ని చదివే వాళ్ళు మీరు, మీ చేతిలో ఈరోజు ప్రశ్నించే గొంతుకు పవర్ కావాలి. ఒక మాట మాట్లాడి బోధిస్తాను. ఉదాహరణకి.